హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో షేప్ బెల్ట్ క్రాస్ పట్టి అంటారు కదా, క్రాస్ పట్టి అలాగే షేప్ బెల్ట్ రెండు విధాలుగా అంటారండి. దీన్ని మనం గుచ్చుకోకుండా లోడింగ్ పద్ధతిలో ఆ ఖర్చు కూడా మనకి కనిపించకుండా అలాగే గుచ్చుకోకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాను, అలాగే లైనింగ్ పీస్ కూడా కట్ చేసుకున్నానండి. మనకి లైనింగ్ పీస్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చేసి 4 పీసెస్గా ఉండాలి. మనకి ఇక్కడ 4 పీసెస్గా లేనప్పుడు వేరే కలర్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా చిలకపచ్చ కలరు యూజ్ చేసుకుంటున్నాను క్రాస్ పట్టి కోసం. ఈ క్రాస్ పట్టి వచ్చేసి మనకి మనం వేరే క్లాత్ యూజ్ చేస్తున్నాం కదా, ఈ క్లాత్ కూడా మనకి బయటికి కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. చక్కగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మెయిన్ క్లాత్ అంటే మనం మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున ఈ లైనింగ్ వచ్చేసి వేరే కలర్ ఉన్నదాన్ని మనం ఈ విధంగా లోపల సైడ్కి ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం ఇక్కడ కాట్లు అనేది పెట్టుకున్నాం కదా, ఈ కాట్లు మనం రెండు ఆపోజిట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలండి. ఇలా చూసుకున్నప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్సు పార్టీ కాజా పట్టి సైడ్ వైపున వస్తుంది, లేకపోతే మనకి రాంగ్ సైడ్ వైపు వచ్చేస్తుంది. కాబట్టి ముందుగానే కట్స్ పెట్టుకున్నది కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగు మెయిన్ క్లాత్ ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత సేమ్ రెండో పార్ట్ని కూడా ఇదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మీకు లైనింగ్ పీసే మనకి 4 పీసెస్గా రానప్పుడు, క్లాత్ అనేది సరిపోనప్పుడు వేరే కొంచెం కలర్ డిఫరెంట్ కలర్ తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ జాయింట్ అనేది చేస్తున్నాను కదా, ఇలా జాయింట్ చేసిన తర్వాత మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత క్రాస్ పట్టి వచ్చేసి మనకి బయటికి ఏది వస్తుంది, మనకి బ్లౌజ్లో ఏదైతే లైనింగ్ పీస్ ఉందో అదే కనిపిస్తుంది. ఇలా కనిపించాలంటే నేను ఇక్కడ చెప్పే టిప్స్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఈ మ్యాచింగ్ లైనింగ్ కలర్ వచ్చేసి మనకి పై వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ రెండు కూడా మనం కాట్లు పెట్టుకున్నవి కూడా మనం ఈ రెండు ఆపోజిట్గా వచ్చేటట్టుగా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ చివరికి మనం ఇక్కడ ఈ చివరి నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చివరి దాకా ఇలా జాయింట్ చేసుకోవాలి. చుట్టూ జాయింట్ చేయొద్దండి, ఒకటే స్టిచ్చింగు ఈ కింది భాగంలో ఇలా స్టిచ్చింగ్ చేసామనుకో మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి వేరే కలర్ పెట్టినా కూడా మనం అది పెట్టినట్టు కూడా ఉండదు, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చూసారు కదా, మనకి లైనింగ్ వచ్చేసి మనం మ్యాచింగ్ అయ్యే లైనింగ్ వచ్చేసి ఈ విధంగా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ఈ రెండు జాయింట్ అనేది చేసేసాము, చూసారు కదా. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం.
ఈ ఫ్రంట్ పార్ట్ కప్స్ పర్ఫెక్ట్గా రావాలంటే మన ఛానల్లో వీడియో అయితే ఉంది, తప్పకుండా చూడండి. అరుణ టైలర్ ఐడియాస్ ఆ ఛానల్ని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేశారనుకో మన ఛానల్ పేరు, మన వీడియోలు అనేది వస్తూ ఉంటాయి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. మనం ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఇగో మనకి ఇక్కడ కవర్ అయిపోతుంది, చూసారు కదా. మెయిన్ క్లాతే మనకి బయటికి కనిపిస్తుంది, మనం లోపల వేసిన ఈ లైనింగ్ అనేది మనకి కొంచెం కూడా కనిపించదు. ఇలా స్టిచ్చింగ్ చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది కొందరికి ఇంకా రీచ్ అవుతుంది. ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఈ విధంగా చివరి దాకా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. మనకి ఈ క్రాస్ పట్టి వచ్చేసి ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ అయితే ఉండద్దు. తక్కువ ఉంటే మళ్ళీ మనం దానికి జాయింట్ పెట్టుకోవాలి, అంతా డబల్ పని కాకుండా సింపుల్గా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ జాయింట్ చేసిన తర్వాత క్రాస్ పట్టి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్తో మనం ఒకసారి సైడ్ జాయింట్ సైడ్కి వచ్చేసి కొలుచుకోవాలి. ఎందుకంటే మనం సైడ్కి జాయింట్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ ఎందుకు వస్తుందంటే ఇలాంటి మనం పొరపాటు చేయడం వల్లనే మనకి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టిగా ఇలా కాకుండా నేను చెప్పినట్లు అలాగే నేను చూపించినట్లు మీరు అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ మనం క్లాత్ని లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని ముందుగా స్టిచ్చింగ్ చేసాం కదా, అదే ఖర్చుతోటి అదే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకో ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుని తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. దానికి మళ్ళీ రివర్స్లో తీసేయాలి. చాలా ఈజీగా ఈ విధంగా నేను చూపించినట్లుగా రివర్స్లో తిప్పేయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేయండి. చూసారు కదా, కప్స్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఫినిషింగ్ కూడా మనకి చాలా నీట్గా ఉంటుంది. లోపల క్లాత్ మనకి బయట కనిపించకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి మనం ఇది చెక్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ సైడ్కి చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడే మనం చెక్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మనం ఏం చేయలేమండి, ఎక్కువ తక్కువ వచ్చినప్పుడల్లా అన్ని ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా కాకుండా ముందుగానే మనం చెక్ చేసుకొని స్టిచ్చింగ్ చేసామనుకో మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా ఫిట్టింగు. ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి, ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కాబట్టిగా ఇలా మధ్యలో ఒక స్టిచ్చింగు, అలాగే ఈ చివరికి ఒక స్టిచ్చింగు. నెక్స్ట్ సేమ్ అండి, ఈ రెండో పార్ట్ని కూడా మనం ఈ విధంగానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదైతే ఎలా స్టిచ్చింగ్ చేసామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా బాగా యూజ్ అవుతుంది మన వీడియోస్ అయితే. ఏ వీడియోస్ కావాలన్నా కూడా మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా అయితే చూడండి. ఓన్లీ టైలరింగ్ వీడియోసే ఉంటాయండి, ఆల్ వీడియోస్ అయితే ఉండవు. Cutting, stitching, dress cutting, stitching, frock cutting, stitching వీడియోలే ఉంటాయి, తప్పకుండా అయితే చూడండి. ఇలా మనం రెండో పార్ట్ని కూడా జాయిన్ చేసిన తర్వాత ఫ్రంట్ రెండు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. అలాగే మనకి ఈ సైడ్ జాయింట్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా రెండు పార్ట్లు సమానంగా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. దానికంటే మనకి ఎక్కువ వస్తే ముందుగానే ఇప్పుడే మనం సరి చేసుకోవాలి. అలాగే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్కువనే వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు ఇంకా ఎగస్ట్రానే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఈ లోపల మనం మెయిన్ డాట్స్ వచ్చేసి స్టిచ్చింగ్లో పడకుండా చూసుకోండి. ఫినిషింగ్ అయితే కుదరదు, మళ్ళీ కఫ్ అనేది కొంచెం షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టిగా ఖర్చు అనేది లోపల స్టిచ్చింగ్లో పడకుండా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి మళ్ళీ దీనికి రివర్స్లో తిప్పేయండి. చాలా ఈజీగా అయిపోతుంది మనకి ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్, కప్స్ అనేది అలాగే క్రాస్ పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి సమానంగా వచ్చిందా లేదా అని ఇంకోసారి ఇక్కడ చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గానే వచ్చింది. ఈ ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి కాయపట్టి కూడా కరెక్ట్గానే వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా రావాలి. మళ్ళీ ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఇప్పుడే అండి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసేటప్పుడే ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వచ్చేటట్టుగా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత బ్లౌజ్ని మళ్ళీ దానికి కుట్టేసిన తర్వాత ఇప్పాలంటే చాలా డబల్ పని అయిపోతుంది, మనకి టైం వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ముందుగానే మనం చెక్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Bye friends.